మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. గత మాసం అంతట్లో దేవుడు తన కృపగల హస్తముల క్రింద మనల్ని అందరినీ భద్రపరిచినందుకు దేవా దేవునికి వందనాలు చెల్లించుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, మా స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వకృపానిధికి తండ్రి, ఉన్నవాడా అనువాడా, నిన్న నేడు రేపు నిరంతరము మారని తండ్రి, మీకే హృదయపూర్వకంగా వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మీ అపారమైన ప్రేమను బట్టి, ఉన్నతమైన కృపను బట్టి మమ్మల్ని అందరినీ సజీవులుగా నిలిపి మాకు ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి ఈ నూతన మాసంలో నాయన మమ్మల్ని అందరినీ ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి మీకే హృదయపూర్వకంగా వందనాలు, స్తోత్రాలు తండ్రి. గత మాసంలో నాయన మా పనుల్లోనూ, మా ఆరోగ్య విషయంలోనూ, మా రాకపోకల్లోనూ, మేం చేసే ప్రతి కార్యక్రమంలోనూ నాయన మీరే తోడుగా ఉన్న విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన మీరిచ్చినటువంటి గొప్పదైన అవకాశాన్ని బట్టి వందనాలు, మీరు చూపిన ప్రేమకై వందనాలు, మీరు చూపిన కృపకై వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీరు చేసిన మేలుకు ఏమిచ్చి మేము మీ రుణం తీర్చుకోలేము కానీ నాయన మా జీవితకాలం అంతా నాయన అబ్బా తండ్రిని మొరపెడుతూ నిన్ను వెంబడించు వారంగా, నిన్ను స్తుతించు వారంగా, నిన్ను గణపరచు వారంగా ఉండుటకు మీ కృపను ప్రసాదించమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన గత మాసంలో నాయన మేము ఎన్నో మార్లు నిన్ను మర్చిపోయినాము, ఎన్నో మార్లు నాయన నీకు ఆయాసకరంగా జీవించినాము, ఎన్నో మార్లు మిమ్మల్ని దుఃఖపరిచిన వారిగా ఉన్నాం. అయినప్పటికీ నాయన మీ వాత్సల్యత చేత, మీ ఎడతెగని కృప చేత నాయన మా పట్ల మీ ప్రేమ అనుదినము నాయన మా ఎడల మీకు పుట్టుచున్నది కనుకనే నాయన మేమందరము నశించిపోక మేమందరం నిలిచి ఉన్నామంటే అది కేవలం నీ కృపనే తండ్రి. నాయన ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నాయన మాలో ఉన్నటువంటి అవిధేయతను, అతిక్రమాలను, నీకు ఆయాసకరమైన జీవితాలను విడిచి నాయన పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి నీ కార్యములు చేసేవారిగా, నీ కొరకు జీవించేవారిగా, నీ సాక్షులంగా మేమందరం బ్రతుకుటకు మీ కృపను ప్రసాదించమని ప్రాధేయపడుతున్నాం తండ్రి. నాయన మీ చిత్తమైతే ఈ మాసంలో కూడా నాయన మీ కృపగల హస్తముల క్రింద మమ్మల్ని, మా కుటుంబాలను భద్రపరచండి. మా ప్రయాణాల్లో, ఉద్యోగాల్లో, పనుల్లో నాయన ప్రతి ఒక్కరికి తోడుగా ఉండండి నాయన. మేము చేపట్టిన ప్రతి పనిలో నాయన, మేము చేసే ప్రతి ప్రయత్నంలో నాయన మీరే తోడుగా ఉండి కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. ముఖ్యంగా నాయన నీ కొరకు మేమందరము పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి జీవించి నీవిచ్చేటువంటి ఆ వాడబారని స్వాస్థ్యమై ఉన్న పరలోకమును స్వతంత్రించుకుంటకు మమ్మల్ని అందరినీ మీ వాక్యము చేత ఆయత్తపరిచి మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని కోరుకుంటూ మీరు చేసినటువంటి మేలులకు, మీరు చేసిన ఉపకారములకు హృదయపూర్వకంగా కోటాను కోట్ల స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటూ మా జీవితకాలం అంతయు నాయన మేము మిమ్మల్ని వెంబడించుటకు, మీ కొరకు జీవించుటకు మీ కృపను ప్రసాదించమని ప్రాధేయపడుతూ మీరు చేసినటువంటి మేలులకు మరొకసారి వందనాలు తెలియచేస్తూ, మీ చిత్తమైతే జూలై మాసమంతట్లో నాయన మీ సన్నిధి, మీ కాపుదల మా కుటుంబాలందరిపైన మెండుగా కృమ్మరించి మీరే తోడుగా ఉండి సహాయం దయచేయమని యేసుక్రీస్తు వారి శక్తిగల శ్రేష్టమైన నామంన ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంన వందనాలు తెలియజేస్తున్నాను.